అనగనగనగా అందమైన గ్రామం సీతాపురం. అందులో రామయ్య కుటుంబం నివసిస్తుంది. రామయ్య చాలా మంచివాడు. చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసిన ఎదిగినవాడు. అతని భార్య శాంతమ్మ. పేరుకు మాత్రమే శాంతమ్మ. ఆమె బుద్ధి అంతా చాలా చెడ్డది, గయ్యాలి గంప. వారికి ఇద్దరు సంతానం. అబ్బాయి అఖిల్ బీటెక్ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. అమ్మాయి శారద డిగ్రీ చదువుతుంది. అమ్మ గుణాలన్నీ పునికి పుచ్చుకుంది. అదే గయ్యాళితనం. రామయ్యకు సొంతంగా కూరగాయల కొట్టు ఉంది. ఆ వచ్చే సంపాదనతోనే పిల్లల్ని మంచిగా చదివించి పెద్దవాళ్లను చేశాడు. రామయ్య కొట్టు పని అంతా ముగుచ్చుకొని సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అమ్మయ్య వచ్చారా? ఏమండి, ఈ సంవత్సరం అబ్బాయికి ఉద్యోగం రాగానే మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేసేద్దామండి. ఇంతలో శాంతమ్మ కూతురు అక్కడికి వస్తుంది. ఏంటే అమ్మా, అప్పుడే అన్నయ్యకు పెళ్లి చేసేస్తే పెత్తనం అంతా వాడి పెళ్ళాందవుతుంది. అందులో జాబు రాగానే, జీతం రాగానే తీసుకెళ్లి వాడి పెళ్ళాం చేతిలో ఇస్తాడు. నీ ఆటలేమీ సాగవు. ఒక రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత చేద్దాంలే. ఇంతలోపల మనము వాడికొచ్చే జీతంతో నాకు కావలసిన నగలు, చీరలు అన్నీ కొనుక్కుంటానమ్మా. అవునే నా బంగారు తల్లి, ఎంత బాగా ఆలోచన చేశావు. నా బట్టి బుర్రకు ఈ ఆలోచన తట్టనే లేదు. అవునే, వాడికొచ్చే కట్నంతో నీ పెళ్ళి అంగరంగ వైభవంగా చేద్దామని ఆలోచన చేశానమ్మా. అంతేకాని వాడికి తొందరగా పెళ్లి చేయాలని కాదు. అయినా పెళ్ళైనా సరే వాడి జీతం తీసుకొచ్చి నా చేతికే ఇవ్వాలి. వాడి ఆటలు, వాడి పెళ్ళాం ఆటలు ఏవి నా దగ్గర సాగవు.
ఏంటే శాంతా, మీ సంతోషాల కోసం పిల్లగాడి పెళ్ళి వాయిదా వేయాలని చూస్తారా? మీ మొఖాలు మండ.
అబ్బా, మీకేం తెలియదు, మీరు ఊరుకోండి.
చూడు శాంతా, అసలే అది పెళ్లి కావాల్సిన అమ్మాయి. దాని మనసుని ఎందుకు పాడు చేస్తావు నువ్వు?
చూడమ్మా, నాన్నెప్పుడు నన్నే ఆడిపోసుకుంటూ ఉంటాడు. ఎంతైనా నాన్నకు అన్నయ్య అంటేనే చాలా ఇష్టమమ్మా. అలా నెల రోజుల సమయం గడిచిపోతుంది. ఒకరోజు.
అఖిల్కు మంచి కంపెనీలో ఉద్యోగం వస్తుంది. తీసుకొచ్చిన జీతం తల్లి దగ్గర ఇస్తూ ఉంటాడు. ఆ వచ్చిన డబ్బులతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ జల్సాగా షాపింగ్లు, షికార్లు, తనకు కావలసిన వస్తువులన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అలా తమ ఇష్టాలన్నీ తీర్చుకుంటారు. ఒక సంవత్సర కాలం గడిచిపోతుంది. ఒకరోజు అఖిల్ పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అంటూ పిలుస్తాడు. పిలుపు విని కాంతం బయటకు వస్తుంది. అరే అఖిల్, ఏంటి, ఎవరి అమ్మాయి? మెడలో ఆ పూలదండలేమిట్రా? అసలు ఏంటి విషయం చెప్పు.
అమ్మా, ఈ అమ్మాయి పేరు దాత్రి, నీ కోడలు. మేము ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నాము. దాత్రి వాళ్ళ ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేశారు. అందుకే సడన్గా పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందమ్మా.
చాలే ఆపురా. ఏమే వగలాడి, నా కొడుకుని ఏం మాయ మాటలు చెప్పి మందు పెట్టావే? సడన్ గా పెళ్లి కూడా చేసుకుని వచ్చారు. చిన్నప్పటి నుంచి కనీ పెంచిన తల్లిదండ్రులు నీకు గుర్తురాలేదంటరా? ఏంటండి మీరు ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలాగా చూస్తున్నారు?
శాంత, కొంచెం శాంతిచ్చు. ఫస్ట్ అమ్మాయి అబ్బాయికి హారతిచ్చి ఇంటి లోపలికి తీసుకెళ్ళు.
అలా అఖిల్ దాత్రిలను తన తండ్రి ఇంట్లోకి ఆహ్వానిస్తాడు. అలా రెండు రోజులు గడిచిపోతుంది. శాంతం పొద్దున్న నిద్రలేచి టైం ఇంత అవుతుంది, ఇంట్లో అత్తమామలకి కనీసం టీ కాఫీయో ఏదో ఒకటి ఇవ్వాలని కూడా లేదు దీనికి. ఏమ్మా మహారాణి, ఇంట్లో మేము ఉన్నామని నీకు గుర్తుందా లేదా? కనీసం అత్తమామలకి కాఫీ టీ అన్నా తీసుకొచ్చి ఇవ్వాలని జ్ఞానం కూడా లేదా నీకు అంటూ కేకలు వేస్తుంది. లేదంటే నేను నా కూతురు ఇద్దరం కలిసి వచ్చి నీకు సేవలు చేసుకోవాలా ఏంటి? ఆ కేకలు విన్న దాత్రి కాఫీ ట్రే పట్టుకొని అత్త దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఈరోజు లేట్ అయింది. రేపటి నుంచి మీకు తొందరగానే తీసుకొచ్చి ఇస్తాను అత్తయ్య గారు. ఒక్క ఐదు నిమిషాల్లో టిఫిన్ కూడా మీకు రెడీ చేస్తాను అంటూ అత్తమామలిద్దరికీ కాఫీ ఇస్తుంది. ఆ కాఫీని నోట్లో పెట్టుకున్న శాంతమ్మ తాగి, అబ్బా ఛీ, ఏంటి కాఫీ ఇంత చేదుగా ఉంది, అచ్చం నీ మొహంలాగే ఉంది అంటూ కాఫీని మొహాన కొడుతుంది.
శాంతం, ఏంటి పని? అమ్మా దాత్రి, ఏమీ అనుకోకు, నువ్వు కిచెన్లోకి వెళ్ళి పని చేసుకో.
ఇంతలో కాంతం కూతురు అక్కడికి వస్తుంది. అమ్మా, ఏంటే ఇంత టైం అవుతుంది, నాకు కాఫీ కూడా తెచ్చియలేవు? అయ్యో నా బంగారు తల్లి, ఏం చేస్తామమ్మా, వచ్చిందిగా ఈ మహారాణి. ఈమె వంటలు తిన్నామంటే ఇక అందరికీ వైకుంఠ యాత్రే. అత్తయ్య గారు, లేదండి, నేను వంటలు బాగా చేస్తాను, ఒక్కసారి నా వంటలు మీరు రుచి చూడండి. ఏం చేస్తావో ఏమో, మా మమ్మీ ఇంతవరకు ఈ టైం వరకు తినకుండా ఎప్పుడూ లేదు. ఇదంతా మా అన్నగాడు చేసిన పని, ఫస్ట్ వాణ్ణనాలి.
రామ్మా, లోపలికెళ్దాం, ఆ వంట సంగతి ఏదో చూద్దాం.
దాత్రి, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? అమ్మ మాటలు ఏమి పట్టించుకోకు, వాళ్ళకే అలవాటైపోతుంది. వాళ్ళే మెల్లగా తెలుసుకుంటారులే.
పాపం దాత్రి పక్క రోజు ఉదయం త్వరగా లేచి వంటలన్నీ పూర్తి చేసేస్తుంది. ఇంటి పని, వంట పని అన్నీ పూర్తి చేసుకుంటుంది. విశ్రాంతి కోసమని తన గదికి వెళ్తుంది. ఇంతలో తన మరదలు అక్కడికి వచ్చి కూరల్లో ఉప్పుని కారాన్ని ఎక్కువగా కలిపేస్తుంది. పాపం అది తెలియని దాత్రి అత్తమామలకు ఆ వంటను తీసుకెళ్లి పెడుతుంది. ముద్ద నోట్లో పెట్టుకున్న కాంతం, అబ్బబ్బా ఛీ, ఇది వంటేనా? ఎంత ఉప్పు, ఎంత కారం, ఏమే మహాతల్లి, మమ్మల్ని చంపేయాలని చూస్తున్నావా ఏంటి? అయ్యో అత్తయ్య గారు, నేను వంట చేసేటప్పుడే అన్ని కూరల్ని రుచి చూశాను అత్తయ్య గారు. అప్పుడు నేను ఉప్పు కారాలు ఏమీ ఎక్కువ వేయలేదు. అంటే కూరల్లో ఉప్పు కారాలు నేను నా కూతురే కలిపేసి నీ మీద అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావని చెప్పాలనుకుంటున్నావా? చూడ్రా నీ పెళ్ళాం, చూడ్రా నీ పెళ్ళాం మమ్మల్ని ఎంతలేసి మాటలంటుందో, చూస్తూ అలాగే ఉంటావా?
అమ్మా, ఏదో పొరపాటు జరుగుంటుందమ్మా, తను కావాలనే ఉప్పు కారాలు ఏమి ఎక్కువ వేయదు కదా. దాత్రి, నువ్వు కూడా చూసుకోవాలి కదా, ఇంకోసారి ఇలాంటివేవి జరగకుండా చూసుకో.
ఏంట్రా అన్నయ్య, అప్పుడే పెళ్ళాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు? చూసావా అమ్మా? అమ్మా సరేరా, నీకోసం నేను బయట నుంచి ఏమన్నా తీసుకుని వస్తాను అని అంటూ అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా నైటు అఖిల్ దాత్రితో,
అయ్యో దాత్రి, పిచ్చిదానా, ఏడుస్తున్నావా? వాళ్ళ మాటలేమీ పట్టించుకోవద్దులే, నేనంటే నువ్వు బాధపడాలి.
అయ్యో అలాంటిదేమీ లేదండి, కొంచెం నీరసంగా అనిపించి అలా పడుకున్నాను. రేపటి నుంచి వంట చాలా బాగా చేయడానికి ట్రై చేస్తానండి.
సరే దాత్రి, రేపు సాయంత్రంకి నువ్వు రెడీగా ఉండు, నేను ఆఫీస్ నుంచి రాగానే మన ఇద్దరం సినిమాకి వెళ్దాం.
ఓహో, ఇదనమాట వీళ్ళ ప్లాను. వెంటనే వెళ్ళి మనం అమ్మతో చెప్పేసేయాలి, ఎలా సినిమాకి వెళ్తారో చూస్తాను అంటూ తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అమ్మా అమ్మా, మరి అన్నయ్య వదినతో మాట్లాడుతున్నాడే, రేపు తనని సినిమాకి తీసుకెళ్తాడంట, వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నానే. ఆ వెళ్తారు వెళ్తారు, ఎలా వెళ్తారో నేను కూడా చూస్తాను కదా. అలా పక్క రోజు సాయంత్రం దాత్రి సినిమాకి వెళ్ళడానికి తయారవుతూ ఉంటుంది. ఇంతలో శాంతమ్మ అక్కడికి వస్తుంది. ఏంటమ్మా వగలాడి, సినిమాకి తయారైతున్నట్లున్నావు, ఇలారా.
అది అదేం లేదత్తయ్య, మీ అబ్బాయి సినిమాకి తీసుకెళ్తానన్నాడు, అందుకే రెడీ అవుతున్నాను. తీసుకెళ్తాడు తీసుకెళ్తాడే దొంగ ముఖందానా, వాడికి నువ్వు వచ్చినప్పటి నుంచి కళ్ళు కనిపించకుండా అయిపోయినాయే చుప్పనాతి మొహందానా. నే చెప్పేది జాగ్రత్తగా విను. అబ్బాయి వచ్చి నిన్ను సినిమాకి రమ్మనగానే ఓ ఎగేసుకుంటూ వెళ్ళిపోవద్దు. నాకు తలనొప్పిగా ఉందని చెప్పి నేను ఇప్పుడు సినిమాకి రాలేనని చెప్పి ఈ ప్రయాణాన్ని ఎలాగైనా నువ్వు ఆపేయాలి. లేదంటే రేపు నా చేతుల్లో నీకు చావు తప్పదు. లేదు లేదు అత్తయ్య, మీరు చెప్పినట్లే వింటాను. మీ అబ్బాయి అడిగితే నేను తలనొప్పిగా ఉంది రాలేను అని చెప్పేస్తాను.
దాత్రి, ఏంటి దాత్రి ఇంకా రెడీ కాలేవు? ఈరోజు సాయంత్రానికి సినిమాకి వెళ్దామని చెప్పా కదా.
అయ్యో లేదండి, నాకు సాయంత్రం నుంచి తల చాలా నొప్పిగా ఉందండి. నేను రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ప్లీజ్ ఏమీ అనుకోకండి. అలా వారం రోజుల తర్వాత రామయ్య, శాంతమ్మ వారి దగ్గర బంధువుల పెళ్లి కోసమని రెండు రోజులు ఊరికి వెళ్ళి రావడానికి ప్రయాణమవుతారు. అలా పక్క రోజు శారద షాపింగ్ చేసుకుని ఇంటికి వస్తుండగా ఒక కారు వచ్చి తనని గుద్దేస్తుంది. యాక్సిడెంట్ అయి పడిపోతుంది. వెంటనే పోలీసు అధికారి వాళ్ళ అన్న నంబర్కు ఫోన్ చేస్తాడు. పాపం అఖిల్ ఫోన్ ఇంట్లోనే మర్చి వెళ్ళిపోవటంతో దాత్రి ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న దాత్రి పరిగెత్తుకుంటూ వెంటనే తన మరదల్ని తీసుకుని హాస్పిటల్లో చేర్పిస్తుంది. Thank God అండి, మీరు సమయానికి ఈ అమ్మాయిని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. లేదంటే తన ప్రాణాలు మీకు దక్కేవి కాదు. ఆ మాటలన్నీ పనుకుని ఉన్న శారద వింటుంది, కన్నీళ్లు విడుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శాంతమ్మ, రామయ్య, అఖిల్ అందరూ హుటాహుటిన హాస్పిటల్కు చేరుకుంటారు. అమ్మా, ఈరోజు వదిన లేకపోతే నేను మీకు దక్కేదాన్ని కాదమ్మా. వదిన్ని మనమంతా అపార్థం చేసుకున్నామమ్మా. వదిన చాలా మంచిది. అమ్మా దాత్రి, నన్ను క్షమించమ్మా. నేను నిన్ను చాలా హింసలు పెట్టాను. కానీ అవి ఏమీ నువ్వు గుర్తు పెట్టుకోకుండా నా కూతుర్ని కాపాడావు తల్లి. నిన్ను నేను అర్థం చేసుకోలేకపోయినాను. నన్ను క్షమించమ్మా. ఇక నుంచి నాకు ఇద్దరు కూతుర్లు.
అబ్బా, ఇన్నాళ్ళకి ఒక్క మంచి మాట చెప్పావు శాంత. ఇప్పుడు మనందరికీ అసలైన దీపావళి పండగ.
చూశారు కదండి మా గయ్యాళి అత్త ఎలా మంచిగా మారిందో. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.